ప్రస్తుతం మేము గట్టు సింగారం గ్రామం కూసుమంచి మండలం తెలంగాణ రా- Khammam జిల్లా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాం. ప్రస్తుతం ఇక్కడ గురవయ్య రైతు పేరు గురవయ్య గారు ఆయనకున్న రెండు ఎకరాల పొలంలో ఏడి త్రిబుల్ నైన్ కొట్టడం ఏపీ ఏపీ త్రిబుల్ నైన్ కొట్టడం జరిగింది. కొట్టి నాలుగు రోజులు అవుతుంది స్వామి. కొట్టిన తర్వాత అంతకుముందు కొట్టక ముందు ఈ చేను మొత్తం మొద్దుబారినట్టు అయిపోయి కొంచెం పెలుసుగా ఉండటం జరిగింది. కొంచెం బ్రాంచెస్ రావట్లేదు సైడ్ బ్రాంచెస్ రావట్లేదు కొంచెం ముడుతుందని చెప్తే ఏడి త్రిబుల్ నైన్ కూసుమంచి మన మణికంఠ ట్రేడర్స్ కూసుమంచి షాప్ లో తీసుకొచ్చారు. కొట్టిన తర్వాత ఈ పొలం ఎలా ఉందో ఒకసారి చూడండి స్వామి మొక్కలు ఎలా ఉన్నాయి ఒకసారి చూడండి స్వామి. సైడ్ బ్రాంచెస్ రావటం కానీ మంచి మెత్తదనం కానీ పూత ఇటు చూపించండి. ఇది ఎలా పనిచేసిందో ఒకసారి గురవయ్య గారి మాటల్లో విందాం స్వామి ఒకసారి రా స్వామి. గురవయ్య గారు ఒకసారి మాట్లాడండి మీకు ఇది- ఇది ఎలా పనిచేసింది స్వామి
ఈ గ్రోతింగ్ దగ్గర దగ్గర ఫ్లవరింగ్
ఉమ్, గట్టిగా చెప్పండి స్వామి
గ్రోతింగ్ ఉన్నది ఇగురు వస్తుంది మంచిగా ఇంతకుముందు మొద్దుబారినట్టుంది ఇప్పుడు మంచిగా ఫ్లవరింగ్ అని ఇగురు కానీ మంచిగా వస్తుంది దగ్గర దగ్గర కనపడుతుంది
ఉమ్, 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 ఉమ్. శ్రీను గారు మీరు మీది పక్క పొలమేనా మీది?
మాది పక్క పొలమే
ఇది కొట్టిన తర్వాత మీకు ఎలా అనిపించింది అంతకుముందు చూసే ఉంటారు ఈ పొలాన్ని అంతకుముందు
ఆ, కొద్ది పర్వ పర్వాలేదు ఇది కొద్దిగా పంగ మొత్తం పగలు తీసింది మొద్దు ఉన్న దానికి.
ఉమ్,
ఇప్పుడైతే పర్వాలేదు దీనికైతే రైతు కొట్టుకోవచ్చు.
ఉమ్. అంటే మామూలుగా అంతకుముందు పురుగు ఉంది కదా స్వామి దీంట్లో పురుగు కానీ నల్లి కానీ మీకు ఎలా పనిచేసింది?
ఏ ఏం లేదు ఇప్పుడు ఏం కానట్లేదు ఇలా నీట్గా వస్తుంది.
ఉమ్, నీట్గా వస్తుంది తో- ఆకు కూడా చిట్టి ఆకు పెట్టుకుంటే నీట్గా వస్తుంది.
చిట్టాకు ఆ, చిట్టాకు పెట్టుకొని వస్తుంది.
అన్ని రకాల దోమలు కానీ లేవు తేటగా ఉంది అది చాలా.
రైతులు మాత్రం కొట్టుకోవచ్చు ఇది ఆ.
ఉమ్.
ఇంత దోమ లేదు తేటగా ఉంది ఉమ్.
దోమ కూడా లేదు నల్లులు అంతకుముందు అంటే కొంచెం మొద్దు భారీ ఉంది
అంతకుముందు ఎలా ఉంది స్వామి పొలం ఇది ఉమ్.
మొద్దుబారింది నెట్టుకొచ్చింది
ఉమ్.
ఇగురు లేదు ఏం లేదు ఇప్పుడు దీన్ని కొట్టినాకైతే కొద్ది పర్వాలేదు ఇంకా
ఉమ్.
మొత్తం మొత్తం సన్న ఎగురు స్వామి
నాలుగు రోజులే కాదు ఇంకా నాలుగు రోజులు అయితే ఇంకా తోట ఇంకా ఎదుగుదల వస్తుంది ఇది
ఉమ్.
కొట్టక ఐదు రోజులు అయింది కదా ఇంకొక ఐదు రోజులకి పూర్తి రిజల్ట్ అనేది కనిపిస్తుంది దీంట్లో.
ఉమ్. అవునవును స్వామి గురవయ్య గారు ఒకసారి మీ ఫోన్ నెంబర్ చెప్పండి sir
six three zero two eight double five zero four zero.
zero four zero ఒకసారి ఇది అందరూ వాడుకోవచ్చా స్వామి రైతులు దీనివల్ల సైడ్ ఎఫెక్ట్లు కానీ ఎట్లాంటి ఏ ప్రాబ్లమ్స్ కూడా ఉండవు స్వామి.
ఆ, వాడుకోవచ్చు ఏం ఏం ప్రాబ్లం ఏం ప్రాబ్లం లేదు.